రాజస్తాన్ అలాగే ఢిల్లీ జట్ల మధ్య జరిగిన మ్యాచ్లో రాజస్తాన్ అద్భుతమైన విజయం సాధించింది. అయితే ఓడిపోతుంది అనుకున్న మ్యాచ్లో రాజస్తాన్ జట్టు భారీ తేడాతోనే గెలుపును సాధించింది. అయితే ఇక పాయింట్ల పట్టిక చూసినట్టయితే అగ్రస్థానంలో చెన్నై జట్టు దూసుకు వెళ్ళిపోతుంది. అటు నెట్ రన్ రేటు చాలా భారీగా ఉండటము, అలాగే ఆడిన 2 మ్యాచ్లు గెలవడంతో ఇక చెన్నై జట్టును ఇప్పటికిప్పుడు బీట్ చేసేవాళ్ళు ఎవ్వరూ లేరు. కానీ రెండవ స్థానంలో ప్లస్ రన్ రేట్తో రాజస్తాన్ రాయల్స్ కూడా 2కి 2 మ్యాచ్లు గెలవటము జరిగింది. అయితే నిన్నటి పాయింట్ల పట్టికను కనుక మనం ఒక్కసారి పరిశీలించినట్టయితే రాజస్తాన్ జట్టు రెండో స్థానంలో ఉన్నప్పటికీ కూడా నెట్ రన్ రేట్ అనేది కొంతవరకు తక్కువ ఉంది. అయితే ఇక్కడ నిన్నటి మ్యాచ్తో అంటే నిన్నటి మ్యాచ్కి అంతకు మునుపు పాయింట్ల పట్టికకి రాజస్థాన్కి నెట్ రన్ రేట్ తగ్గినప్పటికీ రెండవ స్థానంలో కొనసాగుతూనే ఉంది. ఇక ఇప్పుడు ఈ రోజు జరగబోయే మ్యాచ్ అనేది బెంగళూరు అలాగే కోల్కతా జట్ల మధ్య జరుగుతుంది. ఇప్పుడు కనుక కోల్కతా జట్టు 4వ స్థానంలో ఉంది, ఎందుకంటే ఆడిన ఒక మ్యాచ్ గెలిచింది, పైగా ప్లస్ రన్ రేట్తో ఉంది. మరొక వైపు బెంగళూరు జట్టు 2 మ్యాచ్ల్లో ఒకటి మాత్రమే గెలిచి మైనస్ రన్ రేట్తో ఉంది. ఒకవేళ కనుక బెంగళూరు జట్టు ఇవాళ భారీ ఆధిక్యంతో కోల్కతా జట్టు మీద గెలిస్తే 5వ స్థానానికి ఎగబాకే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. కోల్కతా జట్టు అప్పుడే తన స్థానాన్ని కిందకు పడిపోయేలాగా కనిపించడం లేదు, ఎందుకంటే ప్లస్ రన్ రేట్ ఉండటము వాళ్ళకి అడ్వాంటేజ్గా మారింది. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.